రోజుకి ఎన్ని ప్యాకెట్లు అమ్ముతావు? వర్షం పడుతుంది, రూపాయి వస్తుందా? మరి ఎలాగా రూపాయి వస్తే ఎలా మరి ఎలాగా? మరి బోల్డు మంది వ్యాపారస్తులు ఉంటారు కదా, ఎలా మరి? ఎంత రోజుకి ఎంత అమ్ముతుంటావు? ఎనిమిది వందలు అమ్ముతావా? రెండు వందలు వస్తుందా? రెండు వందలకి ఉదయం నుంచి సాయంకాలం వరకు చేస్తుంటారు వస్తున్నా. మరి అరే ఇది తప్పించి ఇంకెవరు చే- చేయలేవు. అవునా? ఆ. ఏ టాబ్లెట్లు ఉన్నాయా? ఏది చూపించా సరే. టాబ్లెట్లు పెట్టుకుని మరీ తిరుగుతున్నావా? టాబ్లెట్లు పట్టుకుని మరీ తిరుగుతున్నాడు. ఎంత కష్టం ఉంటుందో. రోజుకి రెండు వందల కంటే ఎక్కువ రావట్లేదంట. ఆ, కాలు కూడా ఊసిపోయా? అవును. ఆహా. సరే, రెండు ప్యాకెట్లు ఇవ్వు. వద్దు. ఒక రెండు ప్యాకెట్లు వద్దండి, వద్దండి. ఆహా. సరే అయితే ఎంత ఇవ్వను? నలభై రూపాయలు ఇవ్వాలా? ఎక్కువ ఇవ్వాలా? సరే, ఎక్కువ ఇస్తారన్నా కూడా ఎక్కువ వద్దేస్తారు. అటువంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో మంచి వాళ్ళు. ఆ, ఆ. ఓకే. ఏదైనా ఇచ్చాం. ఉంచండి, మీలటోళ్ళ సపోర్ట్ గురించి అనేసి ఇస్తున్నాను అనమాట. ఉంచండి శుభ్రంగా ఈ రోజంతా ఉంచు. ఓకే, హ్యాపీగా ఉండండి ఈ రోజంతా. ఓకేనా? బాయ్ అయితే. ఆహా, అయితే ఆ, ఆ. అవును, సరే అయితే బాయ్ అయితే.